మద్యం కేసులో జోగి రమేష్ని అక్రమంగా అరెస్ట్ చేశారని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు. దీని వెనకాల నారా లోకేష్ హస్తం ఉంది అది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
నేను విన్నది, నేను చూసింది ఏంటంటే అండి, సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, ప్రజల తీర్పు ఉంది సోషల్ మీడియాలో, మనం అబ్జర్వేషన్ చేయాలి. ఈ జోగి రమేష్ అన్న అతను ప్రజలు మర్చిపోయారు అన్న. ఇతనికి ఎప్పుడు చూసినా మా మైలవరం నియోజకవర్గంలో అసలు ప్రజలు ఎన్ని దగ్గర రానియరు, ఒక గొంగళ పురుగు కంటే హీనంగా చూస్తారు అన్న. ఈయన బ్రతికేంటంటే ఈయన పబ్లిక్లోకి రావాలి, నేనేదో క్రేజ్ తెచ్చుకోవాలి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మతం మారిన వ్యక్తి అండి, ఈయన హిందూ, గౌడ కులానికి చెందిన అతను హిందూ. ఇతను ఏం చేశాడు, అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి రాజశేఖర రెడ్డికి చెప్పి నేను మతం మారుతున్నానని రాజశేఖర రెడ్డి కుటుంబం మారినప్పుడు ఈయన మారి ఆర్టీసీ చైర్మన్ తీసుకున్నాడండి. తర్వాత ఇప్పుడు ప్రజెంటు రీసెంట్గా చంద్రబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి వందల మందిని తీసుకెళ్ళి గంజాయిగాల్ని, బ్లేడ్ బ్యాచ్ని, అందరిని, రౌడీల్ని, వీధి రౌడీని, తోట రౌడీలు అందరిని వేసుకెళ్ళాడు. 100 కార్లు వేసుకెళ్ళాడు. వేసుకెళ్ళి నేను నిరసన అని చెప్పాడు, మంత్రి పదవి దబ్బాడు. ఈరోజు మద్యం విషయంలో అసలు ఎవరు చెప్పంది అంతటికీ వెళ్ళిపోయి ప్రభుత్వం నీకు తెలిసిద్ది, పోలీసులు నీకు తెలుస్తుంది, నీకెందుకండి? నువ్వు చెప్పాలి ప్రభుత్వాన్ని, ప్రజలకు చెప్పాలి. కానీ ఎప్పుడు చెప్పాలి? ప్రభుత్వం నెగ్లిజెన్స్ చేసి ప్రభుత్వం వల్ల కాకపోతే, పోలీసుల వల్ల కాకపోతే ఆ రోజు నువ్వు వచ్చి మాట్లాడు. అంతేగాని నువ్వు నీ అంతటి నువ్వు వెళ్ళిపోయి నీ ఇష్ట రాజకీయాలు చేసి అది నీ మనిషి అని నువ్వే చెప్పావు, ఆ మనిషి కాదని మళ్ళీ నువ్వే చెప్తున్నావు. అతను ఎవరో నాకు తెలియదు అంటావు, మా ఇంటి పక్కనే ఉన్నారంటావు, మా తాతలతో పాటు పెరిగారు, నాతో పాటు పెరిగారు, అన్నీ అబద్ధాలేనండి. మళ్ళీ ఏమి ఎరగనట్టు ఈయన బైబుల్ పట్టుకున్నాడండి. బైబుల్ పట్టుకున్నప్పుడు బైబుల్ మీద ప్రమాణం చేసి చర్చి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేయి, దుర్గమ్మ తల్లి సాక్షికి వెళ్ళి మళ్ళీ దాంట్లో ఒకటి పెట్టుకుని చేయి కాలకుండా అండి తగిన జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ దాంట్లో పెట్టుకొని మళ్ళీ ఎలా పెట్టి నేను ప్రమాణం చేస్తున్నా అంటే ప్రజలు పిచ్చోళ్ళ, దొంగే దొంగ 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 అని అరుస్తున్నాడండి. ఎవరు చెప్తారు దీనికి ఆన్సర్ చెప్పండి?
అంటే నేను బీసీని కావాలంటే బీసీని గవర్నమెంట్ అరెస్టులు చేస్తుంది అది ఇది అంటే కదా, నకిలీ మద్యానికి బీసీలకి ఏమైనా సంబంధం ఉందా అసలు?
నాకు తెలియక అడుగుతున్నారండి. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోయింది, దీంట్లో కులాన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడైనా సరే ఇదే తీసుకొస్తాడండి. ఈ నియోజకవర్గ ప్రజలు కాండ్రకిచ్చి ఉమ్ము ఎందుకు వస్తున్నారంటే ఈయన చేసే పనులకి. ఒకప్పుడు తాటి మట్ట ఇరిగిద్ది అంటాడు, నా బీసీలు అంటాడు. ఒక బీసీ కులాసుడు పెట్రోల్ పోసి తగలబెడితే ఏసీ గదిలో పట్టుకొని క్రికెట్ చూసిన వ్యక్తిన ఒక్క మాట మాట్లాడాడండి. అక్కన కామెంట్ చేస్తున్నాడని ఒక గౌడ కులస్తుడు కుర్రోడు వెళ్ళి మాట్లాడితే పెట్రోల్ పోసి తగలబెట్టారని, ఏమైందా అప్పుడు నువ్వు బీసీ కదా, నువ్వు బయట రావా, సిగ్గు లేదా నీకు, అన్నం తింటలేదా, జ్ఞానం లేదా నీకు, రావా? అప్పుడు అక్కడ పోయింది నీ బీసీ కులం, రావాలి నువ్వు, బీసీ కులంలో మంచి మంచి నాయకులు ఉన్నారు, మరి నువ్వు ఆ కులం పేరు చెప్పుకొని ఇంట్లో పడుకుంటే ఎలా చెప్పండి?
అంటే బీసీలు అంతా ఏకమవ్వాలి అది ఇదని మాట్లాడుతున్నాడు జోగి రమేష్.
బీసీలు నాకు తెలుసండి, బీసీలు తెలుగుదేశం పార్టీకి ఎనుముక. ఈడెవడో పిచ్చోడో వచ్చి రాండి పిలుస్తాను రావడానికి బీసీలు ఏమి తేరగలేరండి. బీసీలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడా బయటికి రారు, పిలుచుకున్న నోరు నొప్పి.
అంటే వాళ్ళ భార్య అంటుంది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఉంది కదా, వాళ్ళ కొడుకు ఉన్నాడు కదా, నా భర్తని అక్రమంగా అరెస్ట్ చేశారు, అది ఇది, మా ఆయన అమాయకుడు, అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
లోకేష్ బాబు గారు వేరండి. లోకేష్ బాబు గారు స్టిల్స్ వేరు, లోకేష్ బాబు గారు వేరు. ఎక్కడ అవినీతి కేసులో లేడు లోకేష్ బాబు గారు. నిండా 3 శుక్రవారాలు లేవని జోగి రమేష్ కొడుక్కి. మొన్నే ల్యాండ్ విషయంలో తింటున్నాను ఇరుక్కుపోయి జైలుకి వెళ్ళి వచ్చాడు. కొడుకుని ఎలా పెంచుతారని సంస్కారంగా పెంచాలి. నువ్వు చేసావు దుర్మార్గం, నీ కొడుకుని దుర్మార్గంగా పెడితే జైలుకి వెళ్ళాడు. తర్వాత నీ బతుకు తెలియంది, నువ్వు మద్యం విషయంలో నువ్వు దొరికిపోయావు, నువ్వు జైలుకి వెళ్ళావు. ఇంకా నీకు రాజకీయ జీవితం ఎవడిస్తాడు? నిన్ను రానిస్తారా మైలవరం ప్రజలు? చెప్పు తీసుకుని కొడతారని రేపు ఎలక్షన్ సీజన్లో వచ్చి ఈయన మాట్లాడితే. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెన్షన్లేమో, ఇళ్ల స్థలాలేమో, మా జగనానికి ఓటైపోతే మీ ఇంటికి సంక్షేమం ఏది తేమని బెదిరించిన వ్యక్తి ఇతను. సోషల్ మీడియాలో చూడండి, ఇతను వాయిస్ ఏనా మాట్లాడే మాటలు మొత్తం సోషల్ మీడియాలో పెట్టారు. ఈయన వెళ్ళి ఏరియాలకి వెళ్ళి బెదిరించాడండి. ఆయన సంక్షేమం తీసుకురాడంట, ఇళ్ల స్థలాలు ఇవ్వడంట, ఫింక్షన్లు ఇవ్వడంట, అలా ఓటైపోతే. ఇదేనండి రాజకీయ నాయకుడు చెప్పేది.